ఆంధ్రకేసరి స్వాతంత్ర సమర యోధులు టంగుటూరి ప్రకాశం పంతులు 153వ జయంతి వేడుకలు శ్రీకాకుళం గాంధీ మందిరం స్వాతంత్ర సమరయోధులు సంఘ సంస్కర్తల స్మృతి వనంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా INTACH co convener Vavilapalli Jagannatha Naidu మాట్లాడుతూ ఆంధ్రవానికి ఆభరణము టంగుటూరి ప్రకాశం పంతులు అని కొనియాడారు. నీతి, నిజాయితీ, నిబద్ధతకు నిలువెత్తు రూపం ప్రకాశం పంతులు అని అన్నారు. దేశ రాజకీయాల్లో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు.
వ్యక్తి. ఈయన 1872 ఆగస్టు 23వ తేదీన జన్మించారు. తర్వాత ఒక నిరుపేదగా బ్రతికి అనేకమైనటువంటి కష్టాలు పడి తదుపరి ఈ కష్టాలన్నింటినీ మరిచి స్వాతంత్రోద్యమంలో పాల్గొని తన వంతు కృషి చేసి సైమన్ కమిషన్ని ధీటుగా ఎదిరించి స్వాతంత్రోద్యమ ఫలాలను ప్రజలకు అందించడానికి కృషి చేసినటువంటి మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు. ఈయన స్మృతి చిహ్నంగా 1972లో ఒంగోలు జిల్లాని ప్రకాశం జిల్లాగా మార్చి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఈయన పేరుతో ఒక తపాలా ముద్రను కూడా విడుదల చేయడం ప్రధానం. అయితే మహనీయుల జయంతులను ఎందుకు చేసుకోవాలి అన్నది చెప్పాలనుకుంటే టంగుటూరి ప్రకాశం గారి గురించి చెప్పి మాత్రమే మిగతా వాళ్ళ గురించి చెప్పాలి. ఎందుకంటే ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేసి ఒక ప్రజా ప్రతినిధి తన జీవిత కాలంలో ప్రజలకి ఎలా సేవ చేయాలి అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచినటువంటి వ్యక్తి. ఈనాటికి, నేటికి, ఆనాటికి, ఏనాటికి కూడా ఆదర్శప్రాయమైనటువంటి ఒక రాజకీయ ప్రతినిధి, సేవా ప్రతినిధి, ఒక ఉత్తమ పౌరుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఆ తల్లిదండ్రులు అందించారు. వారికి వినయపూర్వకంగా శిరస్సు వహించి వాళ్ళ పాదాలకి నమస్కారం చేయాలి. అటువంటి మహనీయుడిని ఈ ఆంధ్రప్రదేశ్కి అందించారు. ఆ మహనీయుడి విగ్రహాన్ని మనం ప్రతి ఆగస్టు 23న జ్ఞాపకం చేసుకోవడం.